సైంటిఫిక్ జ్యోతిష్యంలో ఏంటంటే ఆ వ్యక్తి మనతో వచ్చి కూర్చున్నాడు అంటే ఫస్ట్ వారికి ఉన్నటువంటి ఆరా పవర్ ఎంత ఉంది, వారికి ఉన్నటువంటి కాంతి ఎంత, వాళ్ళ బాడీలో ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయా, వాళ్ళు వేసుకున్నటువంటి రింగుల్లో ఏమైనా నెగిటివ్ ఉందా, వాళ్ళ బాడీలో వేసుకున్న ఆభరణాలు ఏమైనా నెగిటివ్ ఉందా అనేటువంటి ముందు పూర్తిగా చెక్ చేస్తాం. ఏవైనా నెగిటివ్ ఉన్నప్పుడు అవన్నీ కూడా సైంటిఫిక్ ఆరా స్కానర్ చేత అన్నీ కూడా ఆ శాంపుల్స్ పెట్టి రిమూవ్ చేస్తాం, తీసేస్తాం. తీసేసిన తర్వాత వన్ బై వన్ వీళ్ళకి కాలసర్ప దోషం ఉందా, పితృదోషం ఉందా, మనం జాతకంలో చూసినట్లుగా సేమ్ ఇలాగే ఇక్కడ ఆ శాంపుల్ పెట్టి చూస్తాం. కాలసర్ప దోషం ఉంటే ఉందని చెప్తుంది, పితృదోషం ఉందంటే ఉందని చెప్తుంది, మ్యారేజ్ ప్రాబ్లం ఉందంటే మ్యారేజ్ ప్రాబ్లం ఉందని చెప్తుంది, ఎడ్యుకేషన్ ప్రాబ్లం ఉంటే ఎడ్యుకేషన్ ప్రాబ్లం ఉందని చెప్తుంది. ఇట్లా కోర్టు ప్రాబ్లమ్స్ ఉంటే కోర్టు ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే ఫ్యామిలీ ఇష్యూస్, ప్రతిదీ కూడా అందులో మనం చెప్పుకోవచ్చు. చెప్పి లైవ్లో చూపిస్తాం అనమాట. చూపించిన తర్వాత ఏ గ్రహ దోషం వల్ల ఇవన్నీ వచ్చాయి అనేది అది కూడా మనం గుర్తించి ఆ గ్రహాన్ని బాగు చేస్తాం. అలాగే ఇంకొకటి ఏంటంటే మనలో ఉన్నటువంటి చక్రాస్ ఏదైతే ఉన్నాయో మూలాధార చక్రం మొదలుకొని సహస్రార చక్రం వరకు ఏ చక్రము డ్యామేజ్ అయితే, ఏ చక్రం ఇనాక్టివ్ అయితే ఎలాంటి సమస్యలు వస్తాయి, జనరల్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి. ఉదాహరణకు మూలాధార చక్రము ఇనాక్టివ్ అయినప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంది. తర్వాత హెల్త్ ఇష్యూస్ సమస్య, హెల్త్ విషయంకి వచ్చేసరికి వాళ్ళకి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, రిక్టమ్ మోషన్స్ ఫ్రీ లేకపోవడము, ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. అదే మనకి స్వాధిష్టాన చక్రం ఇనాక్టివ్ అయింది అనుకోండి, దానివలన కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడము, ఆడవాళ్ళకైతే you you uterus problem, ovaries problem రావడము, తర్వాత మగవాళ్ళకైతే ప్రైవేట్ పార్ట్స్ ప్రాబ్లం రావడము, ఇట్లా యూరినరీ బ్లాడర్ ప్రాబ్లం రావడము, ఇలాంటి సమస్యలు వస్తాయి. అది కాకుండా మణిపూరక చక్రం సమస్య వచ్చిందనుకోండి, లీవర్ డిస్టర్బెన్స్ అవ్వడము, లేకపోతే stomach related problems, gas troubles రావడము, ఇట్లా అనేక సమస్యలు. ఒక్కొక్క చక్రము ఇనాక్టివ్ అయినప్పుడు ఆ చక్రం వలన ఏ ఆర్గాన్స్ డిస్టర్బ్ అవుతున్నాయి అనేది పర్టికులర్గా స్కానర్తో చెక్ చేయొచ్చు. చెక్ చేసిన తర్వాత ఏ ప్లానెట్ సిచ్యువేషన్ బాగలేదో, ఆ ప్లానెట్ బాగలేకపోతే, ఆ గ్రహం బాగలేకపోతే ఆ గ్రహానికి సంబంధించినటువంటిది వాళ్ళ సెలైవ తీసుకొని మన తన, ఉదాహరణకు శనిగ్రహం బాగలేదు అనుకోండి, ఆ శనిగ్రహానికి సంబంధించినటువంటి స్టోన్స్ జాతిరత్నాల దగ్గర వందలాది స్టోన్స్ ఉంటాయి. ఆ వందలాది స్టోన్లో వీళ్ళకి ఏది మ్యాచ్ అవుతుంది? ఇప్పుడు సాధారణంగా బయట జ్యోతిష్యులందరూ కూడా చాలా స్టో ఈ ఈ గ్రహం బాగలేకపోతే ఈ స్టోన్ పెట్టుకోండి అని ఇస్తారండి. కానీ అది చాలా తప్పు. ఆ స్టోన్ వాడికి పనిచేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు.
ఎస్.
కానీ ఇక్కడ ఏంటంటే సైంటిఫిక్ జ్యోతిష్యములో, సైంటిఫిక్ దీంట్లో పర్టికులర్గా ఈ గ్రహం బాగలేదు, ఈ గ్రహం వలన ఈ స్టోన్ పెట్టుకుంటే ఈ వంద స్టోన్లలో ఇది మీకు మ్యాచ్ అయింది, ఈ స్టోన్ పెట్టుకుంటేనే మీకు పనిచేస్తుంది అని చెప్పి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ముందు ఐడెంటిఫై చేసామో ఆ సమస్యలకు ఇది పెట్టి చూస్తే ఏ ఫింగర్కి పెడితే సెట్ అవుతుంది, మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్కి పెట్టాలా, రైట్ హ్యాండ్కి పెట్టాలా, లెఫ్ట్ హ్యాండ్కి పెట్టాలా, ఏ చేతికి ఏ ఫింగర్కి పెడితే అది మనకి పరిహారం దొరుకుతుంది అనేది కూడా ఉంటుంది.